పుష్ప 2 షూటింగ్ హడావిడి నడుస్తోంది. వారం 10 రోజుల్లో ఓజీ అప్డేట్ వచ్చేలా ఉంది. సో ఎలా చూసినా వీటి వల్ల ఆ హీరోల ఫ్యాన్స్ లో పూనకాలు రావాలి. అలాంటిది ఇప్పుడు సడన్ గా మ్యాన్ ఆఫ్ మాసెస్ ఫ్యాన్స్ లో పూనకాలు వస్తున్నాయి. అసలే ఎన్టీఆర్ మణికట్టు గాయంతో వార్ 2 షూటింగ్ ని కూడా వాయిదా వేయించాడు. అలాంటప్పుడు మ్యాన్ ఆఫ్ మాసెస్ ఫ్యాన్స్ లో పూనకాలు వస్తున్నాయంటే అక్కడే లాజిక్ వెనుక ఏదో మ్యాజిక్ ఉందనుకోవాల్సి వస్తుంది. ఆ మ్యాజిక్ పేరే దేవరా పార్ట్ 1. అవును, మొన్నటి వరకు దేవరా ప్రమోషన్లో ఇమోషన్ తగ్గిందన్నారు. కానీ ఉన్న ఫలంగా ఇప్పుడు దేవరా మీద సోషల్ మీడియానే కాదు, ఇండస్ట్రీ అంతటా వైబ్రేషన్స్ మొదలయ్యాయి. అంతగా ఏం జరుగుంది, ఏం జరుగుతోంది? Take a look.
Devara movie promotion రెండవ పాట వచ్చే వరకు ఒక లెక్క, వచ్చాక మరొక లెక్క. దీనికి తోడు భారీ గ్లిమ్స్ కూడా దేవర వైబ్రేషన్స్ని పాన్ ఇండియా లెవెల్లో వచ్చేలా చేసింది. విచిత్రం ఏమిటంటే ప్రజెంట్ జిమ్లో కసరత్తు చేస్తుంటే మణికట్టుకు గాయమై 2 నెలలు రెస్ట్ తీసుకునే పరిస్థితిలో ఉన్నాడు జూనియర్ ఎన్టీఆర్. అందుకే హృతిక్తో తను చేస్తున్న వార్ 2 కొత్త షెడ్యూల్ షూటింగ్ వాయిదా పడింది. కనీసం 4 నుంచి 6 వారాలు, అంటే నెలన్నర లేదంటే 2 నెలల వరకు తారక్ ఏ సినిమా షూటింగ్ చేసే ఛాన్సే లేదు. ఇది ఫ్యాన్స్కి చేదు వార్తే అయినప్పటికీ దేవర టీంకి, దేవర ప్రమోషన్కి ఎన్టీఆర్ పూర్తిగా టైం కేటాయించే పరిస్థితులు ఉండటంతో ఫ్యాన్స్ మరోలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. విచిత్రం ఏమిటంటే అసలు ఎలాంటి ప్రమోషనల్ ఈవెంట్స్ చేయకున్నా దేవరకి పాన్ ఇండియా లెవెల్లో అటెన్షన్ పెరిగిపోయింది. తన బామ్మర్ది మూవీ ఆయ్ సక్సెస్ని సెలబ్రేట్ చేసుకునేందుకు గాను గాయమైన చేతితో వెళితే అది కూడా దేశవ్యాప్తంగా ఒక వార్త అయింది. అంతగా ఎన్టీఆర్ మీద నేషనల్ మీడియా అటెన్షన్ పెరిగింది. పుష్పకి కానీ గేమ్ చేంజర్కి కానీ ఇలాంటి అటెన్షన్ రావట్లేదు. కానీ ఎలాంటి ప్రమోషనల్ యాక్టివిటీస్ చేయకున్నా దేవర మీద సినీ లవర్స్లో పూనకాలు పెరిగాయి. ఫ్యాన్స్లో ఊపు కూడా ఒక ఊపు ఊపేసేలాగే ఉంది. అంతటికీ ఈ రెండో పాట కాంట్రవర్సీ అవ్వటం, రెండవ టీజర్ మతిపోగొట్టేలా ఉండటమే కారణం అంటున్నారు. అంతేకాదు, రాబోయే పాన్ ఇండియా క్రేజీ ప్రాజెక్ట్స్ మీద సర్వే చేస్తే పుష్ప 2, Game Changer, Spirit, OG, Jai Hanuman కంటే దేవర కోసం ఎదురు చూసే జనాలే ఎక్కువని తేలింది. ఇది రిలీజ్కి దగ్గరవటమే కారణమా, లేక దేవర గ్లిమ్స్ వల్ల, పాటల వల్ల వచ్చిన హైప్ కారణమో కానీ మొత్తానికి దేవర నిర్మాత కష్టపడకుండానే ఈ సినిమాకు ఈజీగా హైప్ ఊపేసేలా ఉంది.